Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. Sunitha బాగుండే, మీరు కూడా బాగుండే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకా ఈరోజు అయితే రోజు వచ్చేటప్పటికి ఏంటిదంటే చెప్పేయమంటారా రోజా? ఏంటిది ఇది రోజా? ఏందంటారు? ఎగ్ నూడిల్స్ అయితే చేయబోతున్నాండి. బాగుంది టేస్ట్ అయితే మనకి అదిరిపోయింది మనకి. ఇంకా తినేసి తర్వాత చూద్దామండి ఏ విధంగా ఉంది టేస్ట్ అనేది. ఇంకా రోజా హాయ్ చెప్పు.
హాయ్ అండి.
వంట మాస్టర్ వంట లెక్క అయితే వచ్చేసిందండి మనకి.
సరే అండి, ఇంకా అది కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను.
అదేవిధంగా చిన్న లెక్క ఇదిగోండి చూడండి, చిన్న అంట్ల లెక్క అయితే మటుకు మామూలు చేయట్లేదండి. చిన్న అంట్లక్క అక్క హాయ్ చెప్పక్క.
హాయ్.
అక్క
వాడు చూడు అవన్నీ అడిగేస్తున్నాడు.
నువ్వు సరే అండి. ఇంకా
ఇంకా అదే విధంగా పొయ్యి అయితే మంటేసానండి. ఇంకా వీడియోలు తీయడం అయితే చాలా లేట్ అవుతుంది, నాకైతే అసలు కుదరట్లేదు పిల్లలతోటి. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా కూల్గా ఎండగా కాస్తా ఉంది, మబ్బడుతుంది, వర్షం ఏమో పడిద్దో ఏమో. టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇంకా సాయంత్రం అవుతుంది కదండి. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాటికి కావాల్సిన ఐటమ్స్ అనేవి తీసేసుకున్నాను. నూడిల్స్ ఎలానే తీసుకు మొన్న డీమార్ట్లో అయితే తీసుకొచ్చానండి. ఇంక ప్యాకెట్ ఇంకా అదేవిధంగా సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక టెన్ రూపీస్ ప్యాకెట్లు అయితే కూడా తీసుకొచ్చాను. అలానే ఎగ్ మంచూరియా, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసేసుకున్నాను. మాసరి చూడండి పచ్చిమిర్చి ఎలా కట్ చేసిందా.
సరే అండి, ఇంకా రోజు అయితే మటుకు చూసేసారు కదా. ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే చేయబోతుంది. చూసేసి పిల్లలు అయితే టేస్ట్ అయితే రోజు అంటే నేను ఇప్పుడు తినడానికి అయితే ఉండలేదండి, ఎందుకంటే నేను వానికి అయితే మేతంకి అయితే వెళ్ళిపోతున్నాను. సరే అండి, ఇంకా పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకునేది రోజు అయితే మటుకు, ఎందుకంటే ఇంకా నేను ఉండలేకపోయినా కానీ ఇంకా పిల్లలు అదే రోడ్ల మీద ఇటు ఇటు బళ్ళు వస్తా పోతూ ఉంటాయి కదా, ఇంకా జాగ్రత్త చూసుకోవడం అయితే మటుకు నెంబర్ వన్ అండి రోజు అయితే మటుకే. ఇంకా రోజాకి వచ్చేటప్పటికి అయితే మటుకి ఇంకా రోజు ప్రశాంతమైన జాహాయం జీవితం అండి. ఎందుకంటే పిల్లలు. రోజా చెప్పు రోజా, రోజా హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పి అని వంట ప్రిపేర్ చేస్తున్నా. గ్యాస్ గ్యాస్ మీద కాకుండా పొయ్యి మీద అయితే రెడీ చేస్తున్నాను.
పొయ్యి మీద పొయ్యి మీద వంట
పాపం మా ఆయనకి ఇంకా కొత్తగా ఉంది వీడియోలో మాట్లాడు.
చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే మరి తింటారు నెంబర్ వన్ అండి. పంది పిల్ల కంటే కూడా బాగుంది ఇది.
మీ ఫ్రెండ్స్ అంటారు
అయ్యో గేమ్స్
మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అయ్యో.
బెల్ ఏం చెప్పారు ఈరోజు?
సరే అండి, నేనైతే గ్యాస్ మీద వాటర్ పెట్టేసాను, బాయిల్ అవుతా ఉంది. ఇంక మన నూడిల్స్ ఉన్నాయి కదా, ఇంక అయితే వేసేసుకుందాం ఒక్కోటి. ఇంక ఈ లోపు అయితే బయట అయితే వంట అదంతా కావాల్సినవన్నీ మొత్తం ఫ్రై చేసేస్తాను. ఇవైతే కొంచెం ఉడుకుతూ ఉంటాయి.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం బాగా ఉడుకుతూ ఉండిద్దండి. ఇంక ఈ లోపు అయితే బయట వచ్చి బయట మనం తాలింపు అయితే వేసుకుందాము.
ఏయ్ సరేనండి మా అమ్మ అయితే.
సరే అండి, లోన అయితే మొత్తం బాగా ఫ్రై అవుతుంది కదా, అదేవిధంగా బాండి కూడా పెట్టేసాను బయట. ఇంకా మంట అయితే బాగా మండుతుంది కదా, అందుకని చెప్పేసి ఆయిల్ పోసేసాను. రెండు కోడిగుడ్లు అయితే వేసేసాను. ఇవి మొత్తం బయట బాగా ఫ్రై చేసేసుకోవాలా. ఇవి బాగా ఫ్రై అయినాక ఇంకా అయితే వేసేసుకున్నాము. ఎందుకంటే తొందరగా పాపం మా ఆయన పనికి వెళ్తున్నాడండి, పాపం కొంచెం తినాలి తల్లి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంక లోన అయితే అవి పెట్టేసాం కదా, అవి ఉడికి మేము ఒకసారి చూసి వస్తాం.
ఇవి అయితే మటుకు ఇక్కడ ఉడికేసినాయండి నూడిల్స్. వీటిని ఏమంటారు నాకైతే తెలియదు,
పట్టుకుంటే కట్ట అయితే ఉడికినట్టే.
చూద్దాం. ఉడికినట్టే. అలాగా
సరే అండి, ఇంకా అయితే బాగా ఉడికిపోయినాయి కదా నూడిల్స్. ఇంకా అదేవిధంగా దీంట్లో అయితే క్యాబేజీ, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి అయితే వేసేసాను.
పచ్చిమిర్చి,
ఇదైతే మొత్తం బాగా ఫ్రై చేసేసుకున్నాము. మంట అయితే ఘనఘన మండుతుంది, అందుకని చెప్పేసి ఫాస్ట్గా అవుతుంది. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉంది అనేది కామెంట్.
పాత వాళ్ళు చూస్తే మన గంట సింబల్ నొక్కండి. సరే అండి, ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే బాగా రెడీ చేయడానికి అయితే ప్రిపేర్గా ఉంది రోజు అయితే. ఇంకా టేస్ట్ అయితే పిల్లలు అయితే చేస్తారు, నేను అంతే ఉండలేదు కాబట్టి చెప్పాను కదా మా ఇంటి మేపానికి అయితే వెళ్ళిపోవాలి నేను, ఇంకా అందుకని చెప్పి. అక్షయ్ హాయ్ చెప్పురా, అక్షయ్ హాయ్ చెప్పు.
హాయ్. వాడు రోలు చూడు అడి చేస్తున్నాడు.
అక్షయ్ చూడండి రాళ్ళతో ఆడుకున్నాడు, గంటలతోటి రాళ్ళతోటి అయితే. అక్షయ్ హాయ్ చెప్పురా, అక్షయ్ హాయ్ చెప్పురా,
లేమా పొగొత్తుంటే.
అక్షయ్ హాయ్ చెప్పు. అయిపోయిందండి హుషారా. సరే అండి, ఇంకా అంతా ప్రిపేర్ అయిన తర్వాత రోజు అయితే చూపించేది. వంట అయితే ఎట్లా ప్రిపేర్ చేస్తుంది. ఉడికినట్టేనా సీత? అయ్యే అసలే
ఇంకా అదే విధంగా ఇవి కూడా మొత్తం ఉడికిపోయినాయి.
అసిత నాగల్ చూడు, అసిత నాగల్ చూడు, నాగల్ చూడు, ఉడికినట్టేనా? సకాలు పిల్లి ఏ పసుపు.
సరే అండి, మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుందాము, అలానే కొంచెం సాల్ట్.
అలానే కొంచెం కారం. పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి మంట పుట్టిద్దని కొంచెం వేసాను.
చెప్పు కూడా గంటి కూడా పెడుతున్నాడు రోజా నువ్వు.
అదేనండి, నూడిల్స్ ప్యాకెట్కి వచ్చిన మసాలాలు అన్నీ కూడా తీసేసాను, కట్ చేసి పేపర్ పెట్టేసాను. గిన్నెకైతే
సరేనండి. మా అమ్మ అయితే రేపు నుంచి
మనకైతే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఈ మసాలాలు కూడా వేసేసుకుందాం.
ఈరోజు రేపు నుంచి పులిహోర కాదని చేస్తుంది. సేమ్యా
నూడిల్స్, ఎగ్ నూడిల్స్
నూడిల్స్ నూడిల్స్.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై
Bye bye.
మనకైతే మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా మన నూడిల్స్ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇంక ఇవి కూడా మొత్తం అయితే వేసేసుకుందాము.
చేసాం. ఏమొచ్చిందో చూడండి.
వేసేసుకుందాం. ఏమొచ్చింది?
ఏం కూర వచ్చిందంటే చూడు, ఏం కూర వచ్చింది? Red colour.
సరే అండి, మన ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది.
ఇదిగో
Yummy yummy egg noodles,
yummy yummy egg noodles, yummy yummy.
yummy yummy egg noodles. నాకు ఒక్కదానికి, మీకు ఎవరికి లేదు, మీకు పెట్టను. మొత్తం బాగా కలిసిపోయింది. ఇంకా అదే విధంగా ఇంక పిల్లలకైతే వడ్డించేద్దాం.
పెద్దాడి కంటే బుడ్డి అని చెప్పానుగా. ఇదెవరికి
నీకే. సరేనండి, ఇంకా అంతా అయిపోయింది.
టేస్ట్ టేస్ట్ ఎట్టుందో చూడు మా నువ్వు.
నువ్వు చూడుమా. సూపర్గా ఉందా? అబ్బాయి కనిపెట్టాం. నీకట్టుందా అక్షయ్?
చెప్పుడు మా
వాడు చెప్పడా? వాడు చెబుతాడు, వాడు ఎందుకు చెప్పడు? మా ఆయన అయితే పాపం పనికి వెళ్ళాడండి.
కొద్ది పట్టు మా
ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్ చేసినా కూడా పాపం జనాలు అందరూ వెళ్తున్నారు. ఇంకా మనం నలుగురితో పాటు ఉండాలి కదా అని చెప్పేసి పాపం ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఎండలు అయితే బొమ్మ అయితే కాస్తున్నాయండి.
మా
ఇంకా ఆశతో సెలవులు ఇచ్చినాక గుడ్ న్యూస్ ఒకటి ఒకటి ఇది ఏందో ఏందో
మా రేపు నుంచి నాకు ఈరోజు వీడియోలో నుంచి వీడియోలో మా నాకు అన్నం నేర్పి అని చెప్పి వాళ్ళు వాళ్ళకి అడుగు ఆర్డర్ అంటారు.
చెప్పు ఏంటిదంట. హాయ్ ఫ్రెండ్స్ ఎలాగని చెప్పాలా?
నేను రేపు నుంచి
ఎగ్ నూడిల్స్ అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి.
బాగుందా?
అటు తింటారా? ఇంకా ఆదర్శ అయితే లేడు, వాడు ఆడుకోవడానికి బయటకు వెళ్ళాడు అనుకుంటా.
అబ్బాయి కోటై
ఇంకా మా ఆయన వచ్చినాక ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇంకా ఆయన అయితే ఇంకా ఆరింటప్పుడు వస్తాడు అంటే ఇంకా తీసి దాచి పెడదాం.
వేసుకున్నా.
సరే అండి, ఇంక రాత్రి మా ఆయన కోసం అయితే అంచేటుగా నూడిల్స్ అయితే ఉంచితే ఆయన ఏమో ఇంకా తినకుండా అయితే అంతే నిద్రపోయాడు. ఇంక రాత్రి ఆయన వచ్చాక పాపం తొమ్మిది పది వచ్చిందండి. ఇంక మాకే మెలుకోలేదు. ఇంకా ఆయన వచ్చిన దాకా ఇంకెక్కడని చెప్పేసి ఇంకా పిల్లలకైతే శుభ్రంగా స్నానం చేసేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకుని పిల్లలకి భోజనాలు పెట్టేసి ఇంక నిద్రపోయాము. ఇంకా మా ఆయన ఇంకా తిను అనే లోపు అయితే ఇంక నాకు ఇంక ఈ పూట వద్దులే ఇంకా అని చెప్పేసి పాపం ఇంకా ఆయన అయితే టేస్ట్ చేయలేదు. ఇంకా ఎలాగోలా దేవుడి దయవల్ల అంత బాగానే ఉంది. ఇంకా ఆయన మినుములు కూడా అమ్మేసామండి. అసలు ఎంత దారుణంగా ఉందంటే మాకు ఎవరు నెక్స్ట్ బ్లాగ్లో చెబుతానండి. అసలు మా మినుములు ఎంత పంట పండించాము అంత ఏం కాలేదు. కానీ ఎగ్ నూడిల్స్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సరేనా? కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆశ్రిత, ఆదర్శ వీళ్ళందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయన వచ్చేసి పనికి వెళ్ళిపోయాడు. ఇంకా డైలీ బ్లాగ్ తీద్దామంటే నాకైతే కుదరట్లేదండి. ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా అందుకని చెప్పేసి కుదరట్లేదు. ఇంకా వీడియో మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా ఆశ ఒక టీచర్ వచ్చిందండి, అంగన్వాడీ టీచరు. ఇంకా ఆదర్శని అక్షయ్ వాళ్ళని గుడ్లు ఇస్తారు కదా, అందుకని చెప్పేసి ఫోటో తీసుకోవడానికి అయితే టీచర్ వచ్చింది. అందుకని చెప్పేసి వీడియో కట్ చేశాను. ఇంకా ఫోటో అయితే తీసుకుని వెళ్ళింది. ఇంకా సర్వర్ అందట్లేదని చెప్పేసి చాలా పాపం ఇబ్బంది పడుతుంది. సరేనా? ఇంకా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు thank you, bye bye.